మీకు తెలుసా గుర్తుందా ఇది తీసుకున్న పూర్తిగా మాఫీ చేసి మా ఆడబిడ్డల్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకుంటాను మిమ్మల్ని ఆదుకుంటాను ఆడబిడ్డ నిధి కింద నెలకు పదైదు వందల రూపాయలు డైరెక్ట్ రైతులు తీసుకున్న అప్పులు పూర్తిగా మాఫీ చేసే రాయట నిలబడి సంపాదన తీసుకుంటామని చాలా స్పష్టంగా ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది ఉద్యోగం వచ్చే వరకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల నెలకు నిరుద్యోగ వృద్ధించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు మా భృతి వ్యవసాయం కుదరం బంగారు తాకట్టు పెట్టాలి మొదటి సంతకం రుణమాఫీ పైన పెట్టి మా ఆడబిడ్డల మీద బంగారం తాకట్టు పెట్టారు పూర్తిగా మీ గిడిపించే పరిధ ఆ బంగారం నేను తీసుకుంటాను పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాను

ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చారు అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి లేయాలబ్బా గట్టిగా ఇలా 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 ఇలా